పదవ తరగతి పరీక్ష ఫలితాలలో వన్ టౌన్ శ్రీ చైతన్య బ్రాంచ్ విద్యార్థులు విజయ డంకా మోగించారు. హాసిని అనే విద్యార్థిని 600కి గాను 594 మార్కులు సాధించి తమ ప్రతిభను చాటింది. 580కి పైగా 10 మంది విద్యార్థులు సాధించినట్లు స్కూల్ ప్రిన్సిపాల్ సునీత తెలిపారు. అమృత, హిమ, మాధురి, వర్ణిక తరువాత స్థానాలలో నిలిచినట్లు చెప్పారు. బుధవారం విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాలలో వన్ టౌన్ శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు విజయ కేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ సునీత విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ 600కి గాను 594 మార్కులు సాధించి హాసిని అనే విద్యార్థిని మొదటి స్థానంలో నిలిచినట్లు చెప్పారు. 60% విద్యార్థులు 500కు పైగా మార్కులు, 580కి పైగా 10 మంది విద్యార్థులు మార్కులు సాధించినట్లు చెప్పారు. అదేవిధంగా పరీక్షా ఫలితాలలో 100% ఉత్తీర్ణత వచ్చినట్లు ఆమె వెల్లడించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అధ్యాపక సిబ్బంది విద్యార్థులు పడిన కష్టం వల్ల ఈ ఫలితాలు సాధించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి అధ్యాపక సిబ్బంది కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
Myself, Sunita, Principal of Sri Chaitanya Techno School, One Town Branch. I am taking privilege to announce that our branch, Sri Chaitanya Techno School, One Town Branch, got the best result in One Town area. I am proudly announce that Hasini got 594 marks, top mark in our One Town branch. Not only that, Amruta, Himamadhuri, Varnika, these three got the top 3 marks. And 500 above, we got 60% of students, 60% students got 500 above marks, and 580 above, 10 members got, with 100% pass percentage.
So we are proud to announce that our branch Sri Chaitanya Techno School got highest result in One Town area. ఈ సందర్భంగా ఏజీఎం మురళీకృష్ణ గారు, ఆర్ఏ గారు విద్యార్థులకు, పేరెంట్స్కి అభినందనలు తెలియజేశారు. ఇది అంతా మా సమిష్టి కృషి. శ్రీ చైతన్య విద్యార్థులు అన్నిట్లో ముందుంటారు అని చెప్పడానికి ఒక చిన్న నిదర్శనం. మా స్టాఫ్, డీన్, ఇన్ఛార్జెస్ అందరి సహాయ సహకారాలతో మేము ఈ విజయాన్ని సాధించాము. ఇదే కాదు, రానున్న రోజుల్లో కూడా ఎవ్రీ ఇయర్ మాదే టాప్ ర్యాంక్లో ఉంటుంది అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాము. Thank you so much.
I'm Hasni. I'm studying Sri Chaitanya Techno School, One Town Branch from my childhood. I'm glad to study in Sri Chaitanya. I secured 594. Thank you.
I'm Amruta. I studied 10th class in Sri Chaitanya One Town branch. I secured 585 in my 10th standard. A special thanks to my principal ma'am, Dean sir, and all the teachers who had guided me, and a very special thanks to my parents. Thank you.
మా అమ్మాయి 494, 594 వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఈ స్టూడెంట్స్, టీచర్లు కానీ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు. బాగా టైం ఇచ్చి చదివించి బాగా తయారు చేసినందుకు మాకు చాలా ఆనందం, పేరెంట్స్గా చాలా ఆనందపడుతున్నామండి.